నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో సిపిఐ ఆధ్వర్యంలో విద్యుత్ అమరవీరులకు నివాళులు. రిపోర్టర్ కెఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని దాసరి కాలనీ నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బుధవారం విద్యుత్ అమరవీరులకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలు వి నిర్మల రామకృష్ణ మాట్లాడుతూ ఆగస్టు 28వ తేదీ 2000 సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా, ప్రపంచీకరణ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బషీర్బాలో జరిగిన పోరాటంలో పోలీసుల కాల్పుల్లో కామ్రేడ్ రామకృష్ణ, కామ్రేడ్ బాలస్వామి, కామ్రేడ్ విష్ణువర్ధన్ రెడ్డి చనిపోయారు. వారి కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తూ సంతాపాన్ని ప్రకటించారు. ఈ పోరాటానికి లక్షలాది మంది మద్దతు ఇవ్వడంతో విద్యుత్ ఛార్జీలు పెంచడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాహసం చేయలేకపోయారు. ప్రస్తుతం రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం రైతులు మోటార్లకు మీటర్లు బిగించాలని ఆదేశాలు ఇవ్వడంతో రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మోటార్లకు మీటర్లు బిగించడానికి సిద్ధమైందన్నారు. విద్యుత్ సర్ఛార్జీల పేరుతో అధిక భారాలు మోపుతుందన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, మోటార్లకు మీటర్లు బిగించడం ఉపసంహరించుకోవాలని, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశలవారీగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం మండల కార్యదర్శి రేణుక, అధ్యక్షురాలు కవిత, సిఐటియు శ్యామల తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ అమరవీరులకి సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్, సిపిఎం జిందాబాద్. విద్యుత్ అమరవీరులకి, విద్యుత్ అమరవీరులకి. విద్యుత్ అమరవీరులకి నివాళులు అర్పించడం జరిగింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. గుత్తి మండలం దాసరికేని కాలనీలో ఈరోజు ఈ యొక్క విద్యుత్ అమరవీరులకి నివాళులు అర్పించడం జరిగింది. 2020లో రెండు తెలంగాణ రాష్ట్రాలు ఒకటిగా ఉన్నప్పుడు కరెంటు బిల్లులు విపరీతంగా పెంచడంతో సిపిఎం పార్టీ, కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో, వామపక్షాల ఆధ్వర్యంలో అన్ని సంఘాలని, అన్ని సంస్థల్ని కలుపుకొని మనము టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పోయి అక్కడ తెలుగు రాష్ట్రాలు రెండు కూడా పోయి ఎంతో పెద్ద ఎత్తున ఆ యొక్క లక్షలాది మంది పోరాటంలో పాల్గొన్నారు. అయితే పోరాటంలో ఇంకా అక్కడ ఇంకా అసెంబ్లీకి చేరుకోకముందే కాల్పులు మొదలుపెట్టి అక్కడున్న వాళ్ళందరినీ లాఠీ చార్జ్ చేసి గుర్రాలతో తొక్కించి లాస్ట్కి కాల్పులు కూడా జరిపారు. ఆ కాల్పుల్లో భాగంగానే ఆ కాల్పుల్లో ముగ్గురు అమరవీరులు మృతి చెందారు. వాళ్ళు రామకృష్ణ, బాలస్వామి, ఇట్లా ముగ్గురు మనుషులు చనిపోవడం జరిగింది. అయితే అప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నోసార్లు కరెంటు బిల్లులు పెంచడంతో ప్రజలు వాళ్ళ యొక్క అధిక భారాలని మోయలేక లక్షలాది మంది పాల్గొన్నారు. ఆ యొక్క ముగ్గురు అమరవీరులు చనిపోయిన తర్వాత ప్రభుత్వం కూడా దిగి వచ్చి మరి కరెంటు బిల్లులు పెంచాలంటే చాలా భయపడినారు. కాబట్టి అలాంటి పోరాటాల స్ఫూర్తి మన యొక్క కమ్యూనిస్టులు కూడా తీసుకొని నిత్యం ప్రజల సమస్యలపైన పోరాటాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా కమ్యూనిస్టులు ముందుంటారని తెలియజేస్తూ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా టీడీపీ ప్రభుత్వమే ఉంది. ఇప్పుడు ఏవైతే కరెంటు బిల్లులు అనుకుంటున్నామో అవి కూడా తగ్గించి, అదేవిధంగా నిత్యావసర సరుకులు అయితేనేమి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ఇవన్నీ కూడా రేట్లు తగ్గించి ప్రజలకు అందుబాటులో ఉన్న ధరలని ప్రజలకు అందించాలని చెప్పి టీడీపీ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ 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 జోహార్.
విద్యుత్ అమరవీరులకి ఈరోజు విద్యుత్ అమరవీరులకి నివాళులు అర్పించడం జరిగింది. మండల సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ మాట్లాడతారు.
కామ్రేడ్, మళ్ళీ ఈరోజు మళ్ళీ గతంలో ఈరోజు ఈ అమరవీరులకు సంబంధించి మనం ఈ పొద్దు గుత్తిలో దాసరి కాలనీలో ఈ పొద్దు నివాళులు అర్పించడం జరిగింది. మళ్ళీ మనం ఇలా సంబంధించి మనం తెలుసుకున్నట్లయితే ఇంతకుముందు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ పేదలపైన అనేకమైన భారాలు, విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు, రైతులపైన ఛార్జీలు పెంచినప్పుడు మళ్ళీ ఈ పొద్దు భారము పెంచడము పేద ప్రజలు కట్టలేరనే అభిప్రాయంతో మళ్ళీ మనం పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన మనం పోరాటాలు చేయడం జరిగింది. మళ్ళీ ఆ పోరాటాలలో మళ్ళీ ప్రభుత్వం కనీసము దయాదాక్షిణ్యం లేకోకుండా మళ్ళీ ఈ రోజు సిపిఎం పార్టీ అమరులైన అటువంటి వాళ్ళపైన ఆ రోజు మళ్ళీ కాల్పులు చేయడం జరిగింది. మళ్ళీ ఆ కాల్పులలో వారు వీళ్ళు ఆ రోజు అమరులైనారు. మళ్ళీ ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ అప్పట్లో మళ్ళీ ఇప్పుడు కానీ అధికారం ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు కానీ మళ్ళీ చేజిక్కించుకుంది. మళ్ళీ ఇటువంటి అమరులకు సంబంధించి మనం ఒత్తిడి నెమరు చేసుకొని గుర్తు చేసుకున్నప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం చాలా దారుణంగా వ్యవహరించిందని మనం ఒత్తిడి మతికొస్తుంది. మళ్ళీ అటువంటి దారుణాలు ఇప్పుడు కానీ ప్రభుత్వం చేయకూడదు. పేదల పైన మళ్ళీ అమరులైనారు కాబట్టి వాళ్ళ ఇప్పుడు మన పైన మన మధ్య వాళ్ళు లేకపోవచ్చు. వాళ్ళ ఆశయాలు వాళ్ళు ఏ పద్ధతులలో అయితే వాళ్ళు అమరులైనారో వాళ్ళ త్యాగాలు వాళ్ళ సంబంధించి వాళ్ళ ఆశయాల కోసానికి మళ్ళీ సిపిఎం పార్టీగా ఎప్పుడూ పేదలపైన ఏదైనా భారాలు మోపినప్పుడు మళ్ళీ వెనక నుండి పోరాటాలు చేసేదానికి మళ్ళీ ముందుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
కట్ చేయండి.